Hi students and parents, new students and parents, welcome back to my channel. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యాస్పిరంట్స్ మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మనకి నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అప్డేట్ అయితే రావడం జరిగింది అప్డేట్ అప్డేటింగ్ ఆధార్ డీటెయిల్స్ ఫర్ యాస్పిరెంట్స్ మీరు అప్డేట్ ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోమని వీళ్ళు డీటెయిల్స్ వచ్చినాయి అదేవిధంగా మరి యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్స్ ఇష్యూడ్ బై డిపార్ట్మెంట్ హైరా దొరికినా అపార్ ఐడి అపార్ ఐడి ఈజ్ టు బి ఇన్స్ట్యూడ్ అంటే అపార్ ఐడి క్రియేట్ చేసుకోవాలన్నమాట ఇది అపార్ ఐడి అపార్ ఐడి క్రియేట్ చేసుకుంటేనే మీకు నీట్ యూజీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మరి రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అవుతుంది ఈ అపార్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలని నేను సపరేట్ వీడియో చేస్తాను దిస్ ఆబ్జెక్ట్ క్యాండిడేట్స్ ఆర్ ఎంకరేజ్డ్ టు ది యూజ్ దేర్ అపార్ ఐడి యాజ్ వెల్ యాజ్ ఆధార్ బేస్డ్ అథెంటికేషన్ యాజ్ వెల్ యాజ్ ఆధార్ బేస్డ్ అథెంటికేషన్ అప్లికేషన్ డ్యూరింగ్ ద అప్లికేషన్ అండ్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ అప్డేటింగ్ క్రెడెన్షియల్స్ ఆర్ హైలీ రికమెండ్ ఫర్ ద ఈజీ ఆఫ్ వెరిఫికేషన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ టు ఎన్హేన్స్ ద ఇంటిగ్రిటీ ఇది ఆల్రెడీ మనం వీడియో చేయడం జరిగింది అపార్ ఐడి అపార్ ఐడి అంటే ఏంటంటే ఆటోమేటెడ్ పర్మనెంట్ అకాడమిక్ అకౌంట్కి రిజిస్ట్రీ అంట ఈ అపార్డ్ అపార్ఐడి కొత్తగా క్రియేట్ చేశారు ఇది మన స్కూల్కి వెళ్ళి అయితే క్రియేట్ చేసుకోవాలి దీన్ని ఎలా క్రియేట్ చేయాలనేది మనం చివరిగా ఇంకో వీడియోలో చేయటం జరుగుతుంది ద నీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ షాల్ బీ స్టార్టింగు డ్యూ కోర్స్ ఆఫ్ టైమ్ తొందరలో అయితే స్టార్ట్ అవుతుంది ది క్యాండిడేట్స్ ఆర్ అడ్వైజ్డ్ టు అప్డేట్ దేర్ క్రెడెన్షియల్స్ ఇన్ ఆధార్ ప్రిఫరబుల్ యాజ్ పర్ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారం మీ యొక్క ఆధార్ని అయితే అప్డేట్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు యూజింగ్ ద ఇక్కడ చూసి సింప్లిఫైడ్ అప్లికేషన్ ప్రాసెస్ యూజింగ్ ద ఆధార్ హెల్ప్స్ ఇన్ పాప్ ఆటో పాపులేటింగ్ డీటెయిల్ ఈసారి ఏంటంటే జస్ట్ మీరు ఆధార్ నెంబర్ అపార్ ఐడి క్రియేట్ చేసుకుంటారు కదా అపార్ ఐడి క్రియేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీది అప్లికేషన్ ఫిల్ అయిపోద్ది మీరు కష్టపడి ఫిల్ చేయాల్సిన అవసరం ఏం లేదు ఎన్హెన్స్డ్ ఎగ్జామినేషన్ ఫి ఎఫిషియన్సీ అండ్ సెక్యూరిటీ దృష్టి అంటే అడ్వాన్ అడ్వాన్స్మెంట్ ఇన్ ఆధార్ బేస్డ్ టెక్నాలజీ సచ్జ్ ఫేస్ అథెంటికేషన్ మెథడ్ ఇంట్రడ్యూస్డ్ వేయదా ఫేస్ ఈసారి అటెండెన్స్ కూడా ఫేస్ అనమాట ఈ క్యాండిడేట్ అవునా కాదా ఫేషియల్ రికగ్నైజేషన్ కూడా చేస్తారంట ఆధార్ అథెంటికేషన్ సింపుల్ పేరు ఎన్షూర్ క్యాండిడేట్స్ ఆర్ ఇన్క్ ఐడెంటిఫైడ్ అండ్ సేఫ్ గార్డు ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ వాట్ క్యాండిడేట్ షుడ్ డూ అప్డేట్ ఆధార్ క్రెడెన్షియల్స్ యాజ్ ఫ్రెండ్స్ అటు ఓటీపీ మీకు మొబైల్ నంబర్ కూడా మీరు దగ్గరున్న ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కి వెళ్ళినట్టయితే వాళ్ళు అప్డేట్ చేస్తారు అది స్టూడెంట్స్ మన దగ్గరున్న సమాచారం అప్డేటింగ్ ఆధార్ డీటెయిల్స్ అది మ్యాండేటరీ ఫస్ట్ మీరు ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేయండి తర్వాత అపార్ ఐడి క్రియేట్ చేసుకోండి అపార్ ఐడి క్రియేట్ చేసుకుని ఐడి ఏ విధమైన ఏ విధంగా క్రియేట్ చేయాలో మనం ఒక ఛానల్లో చెప్తాం ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ బాయ్